ప్రపంచమంతా నివసించే midhuna rasi మిత్రులారా, మీకు ఈ యొక్క బృహస్పతి గురు స్థాన చలనం, గురు పేరు చేరే దాని యొక్క ఫలితం ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటే, బుధుని యొక్క రాశినాథుడుగా, బుధుని యొక్క రాశినాథుడుగా పొందిన midhuna rasi మిత్రులారా, మీరు అమాయకపు ముఖం ఉన్నటువంటి వారుగా ఉంటారు. ఆ ముఖ కలయిక అలాగా, అబ్బా వీడు ఎంత అమాయకుడు అని అనుకుంటుంటారు. కానీ మీరు అమాయకులా గుర్తు తెచ్చుకోండి. ఏప్రిల్ వరకు లాభస్థానంలో సంచరించిన బృహస్పతి లాభస్థానం నుండి విరయస్థానానికి మారుతున్నారు. మీకు సుఖస్థానం, రుగరోగస్థానం, అష్టమ ఆయుస్థానం వంటివి చూస్తున్నారు. గురు భగవానుడి దృష్టి ఆరోగ్యానికి నిలయమైనటువంటి నాలుగో ఇంటిపై, రోగాలకు నిలయమైనటువంటి ఆరో ఇంటిపై చూస్తున్నారు. ఆయురాధిపతి ఎనిమిదో ఇంటిన పడుతున్నారు. గురు భగవానుడు ఆరవ ఇంటికి అధిపతి, వ్యాపార స్థలం యజమాని. గురు భగవానుడు మే 24 నుండి 12వ ఇంట విరయస్థానంలో కూర్చునడం వలన విపరీత రాజయోగం జరగబోతుంది. చాలా ఖర్చుతో పాటు చాలా ఆదాయం కూడా వస్తుంది. మీ రాశిలో నాలుగో ఇల్లు, ఆరో ఇల్లు మరి ఎనిమిదో ఇంటిలో గురు భగవానుడి యొక్క అంశం ఉంటుంది కాబట్టి మధ్య వయస్కులకి బాగా యోగిస్తుంది. ఈ రాశుల వారు సుఖస్థానానికి గురువు సంచరిస్తున్నాడు. కొత్త ఇల్లు కొనుక్కునే అవకాశాలు గట్టిగా ఉంది. శుభ ఖర్చులు, వివాహం, ఉపనయనం ఇలాంటి కార్యక్రమాలు, గృహప్రవేశం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. రోగాలు, అప్పుల బాధల నుండి విముక్తి పొందే సమయం వచ్చింది. కాస్త స్ట్రెస్ మాత్రం పెరుగుతుంది, అదేం తగ్గట్లేదు. శని మరియు రాహుకేతువులు అనుకూలంగా ఉండడం వల్ల గురు సంచారాన్ని సంతోషంగా అనుభవించండి. కొన్ని ట్రయల్స్ ఉన్నప్పటికీ ప్రయోజనాలు కూడా ఎక్కువ ఉంటాయి. చాలా ట్రయల్స్ ఉంటాయి మీకు. ఉద్యోగ వృత్తిలో పురోగతి మరియు ప్రయోజనాలు ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితి ఏర్పడుతుంది ఈ సంవత్సరం. వివాహం కాని వారికి వివాహం, వివాహమైన వారికి సంతాన యోగం. గురు భగవానుడు దృఢమైన ఆలోచనలతో మీ లక్ష్యాలను సాధిస్తున్నారు. మక్కువతో వ్యాపారం నిమగ్నంగా చేయండి, ఖ్యాతి పొందుతారు. మీరు మీ కింది వారికి సహాయం చేయండి మరియు మీ సహాయం చేస్తూ జీవితంలో ఎదుగుతూ వస్తారు. మీ మీ పనులు సామాజిక ప్రయోజనాలకు ఉపయోగపడేటట్టుగా చేస్తారు. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న శారీరక బాధ, వ్యాధులు, రుగ్మతలన్నీ తొలగుతాయి. గురు భగవానుడు మరియు చక్రత్వాళ్వార్ స్వయంమూర్తిగా దర్శనమిస్తున్నారు కాబట్టి ఆ రోజు మే గురువు పేర్చి మే 1 రోజు మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. శనగలతో మాల వేయండి, పేదవాళ్ళకి భోజనం పెట్టండి. ఇంకనూ మేము చెప్పే ఈ యొక్క జాతకం మీ యొక్క వ్యక్తిగత జాతకానికి 40% మీ గోచార ప్రకారంగా మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవడానికి మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఈ నంబర్కి, కింద ఉన్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు.
ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చెప్పి గురు ప్రార్థన చేయండి. విజయోస్తు.